హాయ్ గాయస్, కువైట్లో ఇవాళ బంగారం ధర చూసినట్లయితే ముందుగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ముప్పై తొమ్మిది దినార్ల ఆరు వందల మూడు ఫీల్స్గా అయితే ఉంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర విషయానికి వస్తే ముప్పై ఆరు దినార్ల మూడు వందల మూడు ఫీల్స్గా అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం ధర వచ్చేసి ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల యాభై మూడు ఫీల్స్గా అయితే ఉంది. చివరగా మనము పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర ఇరవై తొమ్మిది దినార్ల ఏడు వందల రెండు ఫీల్స్గా అయితే ఉంది. రెండు ఫీల్స్లు మూడు ఫీల్స్లు ఏడ ఉండవు, కానీ ఆన్లైన్లో ఈ విధంగా రేట్ అనేది చూపిస్తుంది. ఇరవై తొమ్మిది దినార్ల ఏడు వందల రెండు ఫీల్స్ అన్నప్పుడు ఇరవై తొమ్మిది దినార్ల ఏడు వందల ఫీల్స్ అనమాట, ఏడు మియాలు అన్నట్లు అర్థము. ఇకపోతే మనము కువైట్లో దినార్ రేట్ చూసినట్లయితే ఒక కువైట్ దినారు మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఏడు రూపాయలు అయితే లభిస్తాయి. ఇవి వాటి కువైట్లో ఉన్న బంగారం ధరలు, అదేవిధంగా దినార్ రేట్ అనమాట. బంగారు ధరలు మనం ఇప్పుడు మీరు చూస్తున్న టైంకు మీరు మళ్ళీ షాపుకు పోయి తీసుకోవాలనుకునే టైంకు రేట్ అనేది జంప్ అవుతూ ఉంటాయి, రేట్లు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ బంగారం అనేది ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో దాన్ని కనిపెట్టిన వాళ్ళే చెప్పాలన్నమాట.